రాష్ట్రంలో ఎండలు మండిపోతున్నాయి. ఎండల తీవ్రతతో అయితే ప్రజలు అల్లాడిపోతున్నారు. అయితే కొద్ది రోజుల క్రితం రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో అయితే వర్షాలు కురిశాయి. దీంతో అయితే పలు చోట్ల అయితే ఉష్ణోగ్రత రెండు నుంచి మూడు డిగ్రీల ఉష్ణోగ్రత అయితే తగ్గుముఖం పట్టాయి. అయితే తాజాగా మరోసారి ఎండలు అయితే తీవ్రతరం అయ్యాయి. గరిష్ట ఉష్ణోగ్రతలు కూడా పెరిగాయి. ఈ నేపథ్యంలోనే వాతావరణ శాఖ అయితే శుభవార్త చెప్పింది. దక్షిణ మధ్య బంగాళాఖాతంలో అయితే ఉపరితల ఆవర్తన ద్రోణి ప్రభావంతో అయితే అల్పపీడనం ఏర్పడిందని, ఈ అల్పపీడనం మంగళవారం బంగాళాఖాతం మొత్తం విస్తరించడం వల్ల ఏపీ తెలంగాణలో రేపటి నుంచి అంటే నాలుగు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. అయితే వర్షాలు కురిసే అవకాశం ఉన్నప్పటికీ కూడా గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. అయితే సాయంత్రం పూట అంటే ఉదయం ఎండగా ఉండి సాయంత్రం పూట వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. అయితే ఈ అల్పపీడనం తీవ్రతరం అయినట్లయితే వర్షాలు భారీ వర్షాలుగా కన్వర్ట్ అయ్యే అవకాశం ఉంది. లేదంటే ఈ అల్పపీడనం ఈ ఈ తీవ్రతతోనే అల్పపీడనం ముగిసినట్లయితే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. అయితే ఈ వాతావరణం అంటే అల్పపీడన ప్రభావం తర్వాత కూడా రాష్ట్రంలో ఎండల తీవ్రత పెరుగుతుందని, ముఖ్యంగా మేలో కావచ్చు గరిష్ట ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. పలు చోట్ల కూడా నలభై డిగ్రీల అత్యధిక ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం కూడా ఉన్నట్లు కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అయితే ఈసారి కూడా ఋతుపవనాలకు సంబంధించి కూడా వాతావరణ శాఖ సంప్రదించినప్పుడైతే ఋతుపవనాలకు సంబంధించి ఇప్పుడే ఏం చెప్పలేమని, మనకి ఇంకా సమయం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. ఏదేమైనప్పటికీ కూడా వచ్చే నాలుగు రోజుల పాటు తెలంగాణలోని పలు జిల్లాల్లో అయితే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది.